కొమరవెల్లి మండలం ఎంపీడీఓ అనురాధ, ఎంపీఓ వీరరాజు పంపించి సమస్యలు తెలుసుకొని పరిశీలించాలని చెప్పడంతో వారు వచ్చి గ్రామంలో తిరిగి పరిశీలించారు. వర్షపు నీటి సమస్య శాశ్వత పరిష్కారానికి తగు చర్యలు వెంటనే చేపట్టాలని కార్యదర్శి స్వర్గం సతీష్ కు మరియు పిఆర్ఏఈ శివకుమార్ కి సూచించారు. ఇంకా తీవ్ర సమస్యలు ఏమైనా ఉంటే నివేదిక తయారు చేసి పంపించాలని వారు తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ సనాది సబిత మాట్లాడుతూ మా విన్నపాన్ని మన్నించి స్పందించిన మంత్రికి, కలెక్టర్ కి, జెడ్పీటీసీ, డిపిఓకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ దాసరి శ్రీనివాస్, వార్డ్ సభ్యులు దాసరి బాలనర్సు, కార్పొరేషన్ సభ్యులు సనాది నాగరాజ్, గ్రామస్తులు సనాది భాస్కర్, యాదగిరి, అశోక్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏ వస్తున్నా అది అడిగింది మట్టి పెట్టుకున్నాను 15 రోజులు పెట్టుకున్నాడట కంటిన్యూగా దిగడ్డట మొత్తం.
ఏంటంటే అన్ని పెంకుటిల్లు మేడం, బిల్డింగ్స్ అయితేనేమో ఇబ్బంది ఉండదు.
నీళ్ళు ఊరుతున్నాయి ఇళ్ళ మొత్తం.
10, 10, 12, 12 ఉందా?
15, 18, 15, 18 ఇళ్ళ.
15 ఉంటాయి మేడం.
15.
వీళ్ళంతా ఖాళీ చేసినవి
ఈ వరదకు పోయి కూలిపోయాయి.
ఈ లైన్లో ఉండే మేడం.